కామారెడ్డి జిల్లా కేంద్రంలోని వీక్లీ మార్కెట్ నుంచి నిజాం సాగర్ చౌరస్తా వరకు జహీరాబాద్ పార్లమెంట్ బీజేపీ పార్టీ అభ్యర్థి బీబీ పాటిల్కు మద్దతుగా ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి నియోజకవర్గ ప్రజలు లక్ష మెజార్టీ ఇచ్చి బీబీ పాటిల్ని గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా కామారెడ్డి ఎమ్మెల్యే రమణారెడ్డి మాట్లాడుతూ ఔరేక్ దక్కా జహీరాబాద్లో కమలం గెలుపు పక్కా అని స్లోగన్ ఇచ్చారు. దేశ భవిష్యత్తు కోసం మోదీకి మద్దతు తెలపాలని సూచించారు. భారత్ను విశ్వగురువు చేయటమే మోదీ గారి లక్ష్యమని అన్నారు.
మనమందరం క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు. ప్రతి ఒక్కరు సెల్ ఫోన్ పోలీసు వాళ్ళు మాకు అందరూ కోఆపరేషన్ చేస్తారు. మోడీ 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 నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మోడీ మోడీ. బిల్డింగ్ ఉంది కదా, రిలయన్స్ ఫ్రెష్, ఇటువైపు రండి. అందరు వెడల్పు కానీ ఒకరికొకరు ఆనకండి అన్న, ఒక్కరికొకరు ఆనకండి. రామ లక్ష్మణ జానకి మోదీ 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 మోదీ.
ఈ దేశ రాజకీయ భవిష్యత్తు కాదు, దేశ భవిష్యత్తుకు అవసరం ఉన్నది. రాజకీయంగా ఓట్లు అడగట్లేదు. ఎవరుంటే ఎవరుంటే ఈ దేశానికి రక్షణ ఉంటది, ఎవరుంటే ఈ ధర్మం ఉంటది, ఎవరుంటే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది, ఎవరుంటే ఈ దేశం విశ్వగురు స్థానంలో ఉంటది, రేపు పొద్దున అగ్రస్థానంలో నిలబడడానికి అవకాశం ఎలా ఉంటది అనేది ప్రజలు ఆలోచించాల. అన్న మొన్న ఆరు గ్యారెంటీలు అని చెప్పి ఏదో చెప్పి రాష్ట్రంలో మాయమాటలు చెప్పి ఎక్కడెక్కడో గెలిచినా ఇక్కడ ఓడిపోయినటువంటి ముఖ్యమంత్రి ఇప్పుడు మళ్ళీ ఓ మాట అంటున్నాడు, ఏమిచ్చింది బీజేపీ, ఏమి ఇయ్యలేదు అని అంటాడు. ఇవాళ ఉన్నటువంటి రామగుండం ఫర్టిలైజర్ బీజేపీ ఇచ్చింది కాదా? ఇవాళ ఉన్న సింగరేణి బొగ్గు గనులు బీజేపీ ఇచ్చింది కాదా? ఇవాళ మన పక్క నుండి పోతున్న ఫోర్ లైన్స్ బీజేపీ ఇచ్చింది కాదా? అక్కడ ఉన్నటువంటి జాతీయ రహదారులన్నీ అవి బీజేపీ ఇచ్చినవి కావా? అలాగే కేంద్రీయ విద్యాలయాలు కానీ ప్రతిదీ కూడా ఇది బీజేపీ కాదా? కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, పాకిస్తాన్ చైనా నుంచి మొదలు పెడితే భారతదేశ చుట్టుపక్కలంతా ఇది బీజేపీ చేసింది కాదా? కరోనా కరోనా సమయంలో వ్యాక్సిన్ కూడా విదేశాలకు సప్లై చేసే పరిస్థితిలో ఈ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు చేసింది కాదా అనేది ఒక్కసారి ఇది నరేంద్ర మోడీ గారు చేసినటువంటి ఘనకార్యం. ఇది అందరికీ కూడా తెలుసు. ఇది ప్రజలందరూ కూడా గుర్తుంచుకొని భవిష్యత్తులో ఖచ్చితంగా ఎవరికి ఓటేస్తే పని అవుతుందని చూడాలా. రాహుల్ గాంధీ గారి పేరు చెప్పి ఓటు అడగమంటే ఈ ముఖ్యమంత్రి అడిగే పరిస్థితి లేదు. మేము ఛాతి మీద గుద్దుకొని గట్టిగా చెప్తాం, మా నాయకుడు నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారు ఓటేయండి అని అడుగుతాం. అదే పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపియండి అని చెప్తాం. జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ.